అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. నేను మీ సోదరుడు మొహమ్మద్ అస్లాం. నేటి నా యొక్క అంశం ఇస్లాంలో చేయకూడనటువంటి 5 హరాం ఉద్యోగాలు. అందులో మొదటి వడ్డీ, ఇంట్రెస్ట్కు రిలేటెడ్గా పనిచేసేటువంటి ఏదాటి ఉపాధులైనా కానీ ఇస్లాం లోపల హరాం. అందులో మొదటిది బ్యాంకులో ఉద్యోగాలు కానీ, రుణాల కంపెనీలో పనిచేయడం కానీ, ఫైనాన్స్ బిజినెస్ లాంటి లోపల ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఇలాంటి కార్యక్రమాల లోపల ఎవరైతే ఉపాధిని చేస్తారో అది ఇస్లాం ప్రకారం హరాం. అల్లా ఖురాన్లో ఈ విధంగా సెలవిస్తున్నాడు. సూరా బక్రా 2వ అధ్యాయం 276 వాక్యంలో ఈ విధంగా తెలియజేస్తున్నాడు. అల్లా వడ్డీని నశింపజేస్తాడు, దానం సదకాను పెంచుతాడు. ఎవరైతే వడ్డీ ద్వారా కార్యకలాపాలు ఎవరైతే చేస్తారో, ఉద్యోగాలు కానీ లేకుంటే పనులు కానీ, ఇంట్రెస్ట్కు అంటే వడ్డీకి సంబంధం ముడిపడి ఉన్నటువంటి ఏ పని కానీ దానిలో బరకత్ ఉండదు. అల్లా వడ్డీని నిషేధించాడు, కంప్లీట్గా పూర్తిగా నిషేధించాడు. ఇంకో ఖురాన్లో ఇంకొక వాక్యాన్ని కానీ మనం పరిశీలించినట్లయితే వడ్డీ తీసుకోవడం అనేది, వడ్డీ కార్యక్రమం చేయడం అనేది అల్లాతో యుద్ధం చేసిన దాంతో సమానం. ఇక రెండవది మద్యంతో సంబంధం ఉన్నటువంటి ఉద్యోగాలు, అంటే ఆల్కహాల్కు రిలేటెడ్గా పనిచేసేటువంటి జాబ్స్ ఏదైనా సరే అది ఇస్లాం లోపల హరాం, నిషేధించబడింది. అది మద్యం షాపులైనా కావచ్చు, మద్యం తయారు చేసే కంపెనీలే కావచ్చు, అలాగే ఎవరన్నా తాగేవారి దగ్గరికి మనం సరఫరా చేసి అంటే డెలివరీ బాయ్గా పనిచేసి వాళ్ళ దగ్గరికి చేరవేసే ప్రక్రియ అయినా సరే అది ఇస్లాం లోపల నిషేధించబడింది. ఇంకొక హదీస్ కనుక మనం పరిశీలించినట్లయితే అబుదావుద్ హదీస్ నెంబర్ 3674, 3674. మద్యం తయారు చేసేవాడు, దాన్ని వాడేవాడు, దాన్ని చేరే చేసేవాడు, వీళ్ళందరినీ శపించడం జరిగింది. కాబట్టి మద్యానికి దూరంగా ఉండాలి. ఇస్లాం లోపల మద్యం సేవించడం, మద్యం షాప్లో వంటి పనిచేయడం ఇలాంటి అనేది చాలా పెద్ద హరాం. ఈ చైతన్య యొక్క చేష్ట పనులు ఇవన్నీ. ఇంకా మూడోది కనుక చూసుకున్నట్లయితే జూదం. జూదం అంటే పైసలు ఏదైనా ఒక గేమ్ లోపల, ఏదైనా ఒక ఆట లోపల పైసలు పెట్టి డబ్బులు అందులో పెట్టి దానిలో ఆడటం, అంటే అది బెట్టింగ్ యాప్స్ అయినా కానీ ఇంకా ట్రేడింగ్ యాప్ అయినా ఏదైనా సరే, అంటే మనం ఏదైతే ఒక సరదా కోసం ఆడుకునేటువంటి ఆటలో డబ్బులు పెట్టి నీ యొక్క సంపాదన మొత్తం అందులో పెట్టేస్తావు అన్నట్టు. జూదానికి అలవాటు పడితే వారి యొక్క సంపాదన మొత్తం ఆ జూదం ద్వారానే అంతమైపోతుంది. కాబట్టి జూదం ఇలాంటి బెట్టింగ్ కార్యకలాపాలకు దూరంగా ఉండాలి. ఇస్లాం లోపల నిషేధించబడినటువంటి ఒక కార్యం ఇది. సో జూదవానికి దూరంగా ఉండాలి. ఇంకా నాలుగవది అశ్లీలత మరియు మోడలింగ్ అటువంటి ప్లాట్ఫామ్ లోపల పనిచేయడం. అంటే నీ యొక్క బట్టలు, నీ యొక్క వస్త్రధారణ అనేది బాగా లేకుండా ఇష్టానుసారంగా నీ జీవితాన్ని అంటే పరద పాటించకుండా నీ ఇష్టానుసారంగా నీ దుస్తులు ధరించి కెమెరాల ముంగ ఉండు, ఫోటో ముంగట వీడియో తీసుకోవడం, షూట్ చేసుకొని దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయడం, అంటే అశ్లీలమైనటువంటి కార్యకలాపాలకు, అశ్లీలమైనటువంటి పనులకు నుంచి దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ లోపల కూడా పనిచేయడం ఇస్లాం లోపల హరాం. ఇంకా ఐదో కనుక మనం చూసినట్లయితే దొంగతనానికి లేదా మోసం చేయడానికి కనుక సహాయపడేటువంటి ఉద్యోగాలు, అంటే ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయడం, ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళకి లేనిది ఉన్నట్టుగా ఉంది లేనట్టుగా చూపించి వాళ్ళని నమ్మించి వాళ్ళని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు వసూలు చేయడం, అంటే ఇలాంటి దొంగచాటు పనులు చేయడం అనేది కూడా ఇస్లాం లోపల హరాం. ఇలాంటి ఐదు హరమైన ఉద్యోగాల నుంచి దూరంగా ఉండే అదృష్టాన్ని అల్లా మీకు మరియు నాకు ప్రసాదించాలని అల్లాతో దువా చేస్తున్న వాఖరు దావన్ అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.